తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించినటువంటి ఇక్కడ శాసనసభ్యులు, ఉత్తర నియోజకవర్గ శాసన ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా గౌరవనీయులు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ గణబాబు గారికి, గౌరవనీయులు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, మా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారికి, ఇతర ఇన్ఛార్జీలకు, మాజీ శాసనసభ్యులకు, మొత్తం అందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నా పాదాభివందనాలు. అంతటి బాధ్యతను నాకు నన్ను నమ్మి ఆ అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, అదేవిధంగా ఈ బాధ్యతని వారు ప్రతిపాదించిన వెంటనే నా నన్ను నమ్మి నాకు అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి, అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని, ఈ తెలుగుదేశం పార్టీ ఒక అంటే పేదవాడి గుండె చప్పుడు నుంచి తెలుగువాడి ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీలో అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీలో నేను ఈ స్థాయికి రావడం నేను చాలా నాకు సర్వదా ఈ పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటానని, అదేవిధంగా నేను నాకు శక్తి వంచన లేకుండా నాకు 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 అప్ప అప్పచెప్పినటువంటి బాధ్యతలన్నీ కూడా గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారి వారి సూచనల మేరకు పనిచేస్తూ తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఇక్కడ నేను ఖచ్చితంగా వారి సూచనలతో పనిచేసి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి, నాకు అన్ని విధాలా సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అంటే నేను ఇందులో నా కుటుంబ సభ్యులని నేను అందరితో వరుసలు పెట్టి పిలిచే సంప్రదాయం నేను ఆ విధంగానే భావిస్తూ నాకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పాత్రికేయ సోదరులందరికీ కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ఉండి నన్ను ఎంత దీనిగా చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.